హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి onion pakodi. ఇది పిల్లలకి ఇష్టంగా తింటారండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కదా. సో Evening snacks గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. సో ఇంట్లో మనం ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. సో అందుకోసం నేను ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను. వీటికి పైనంగా పీల్ ఆఫ్ చేసేసి మంచిగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నాక మంచిగా కట్ చేసుకోవాలి వీటిని. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలాగా మీడియంగా కట్ చేసుకొని వీటిని పొడి పొడిగా అయితే చేసేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. ఈ onion pakodi Evening snacks గా కాకుండా చల్ల చల్లగా వాతావరణం ఉంటుంది కదా, అప్పుడు కూడా తినాలనిపిస్తుంది. వేడివేడిగా పకోడీ అప్పటికప్పుడు అయితే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కదా వేడివేడిగా తింటూ ఉంటే చల్లని వాతావరణంలో. సో ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇలాగ మొత్తము ఆనియన్స్ అన్నీ ఈ విధంగా పొడిగా చేసిన తర్వాత వీటిని ఒక్కసారి ఇలాగైతే వాటర్ వచ్చేలాగైతే మొత్తము మెదిపేసుకోవాలి. ఇలాగ గట్టిగా ఒకసారి ఈ విధంగా చేస్తే కనుక అందులోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చేలా అంతవరకు అయితే ఇలాగే చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం ఏదైనా పెద్దగా అనిపిస్తే కనుక మళ్ళీ ఒకటి నేను చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుంటాను. అక్కడక్కడ పెద్దగా ఉన్నాయి, సో అవైతే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిండి అయితే శనగపిండి తీసుకొని వీటిని మంచిగా జల్లించుకుంటున్నాను. శనగపిండి అనేది ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను నేను. శనగపిండి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, ఆనియన్స్ అనేవి ఎక్కువ తీసుకుంటున్నాను. మనం చేసేది onion pakodi కాబట్టి ఆనియన్స్ ఎక్కువ ఉండేలాగా అయితే చూసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మంచిగా జల్లించేసుకుంటున్నాను. జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసి చూపిస్తున్నాను. ఆనియన్లోకి అయితే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్. ఇక్కడ నేను పచ్చిమిర్చి యూస్ చేయట్లేదు, తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలితే కారం అనిపిస్తుంది కదా పిల్లలకి, అందుకని ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది మొత్తం మంచిగా కలిసేలాగా అయితే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను ఈ విధంగా. కావాలంటే మనం ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఏది యూస్ చేయట్లేను, జస్ట్ సింపుల్గా చేసేస్తున్నాను. ఇంకా నేను snacks గా పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఇవాళ మీకైతే చూపించేస్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ మనం కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ ఇలాగ కలిపేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకుంటే కనుక కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గట్టిగా కలుపుకుంటే కనుక ఆనియన్లో ఉన్న వాటరే సరిపోతుంది పిండి మొత్తానికి. ఈ విధంగా మంచిగా మెదిపేసుకోవాలి మొత్తము. మరీ గట్టిగా అనిపిస్తే కనుక జస్ట్ ఒక టీ స్పూన్ అంత వాటర్ అయితే వేసుకోవాలి. జస్ట్ కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారా, నేను కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను మీకు చూపించడం కోసం అని. ఆల్రెడీ నాకు సరిపోతుంది, బట్ నేను ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే వేసుకొని చూపిస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగ పక్కన ఉంచేసేయాలి.
ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేస్తున్న పకోడీ కాబట్టి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగా వేళ్ళు ఇలాగా కదిలిస్తూ చిన్న చిన్నగా అయితే పకోడీలు వేసుకోవాలి. ఇలాగా మన కడాయిలో ఎంతైతే పకోడీ సరిపోతాయో అన్ని పకోడీలు అయితే వేసేసుకోవచ్చు ఒకసారిగా. ఈ విధంగా నేను మొత్తం కడాయి మొత్తం ఇలాగ అయితే వేసేసుకొని ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే అలాగే వదిలేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి తొందరగానే పకోడీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇది ఒక టూ మినిట్స్ అలాగా వదిలేసాక ఇలాగా అయితే మళ్ళీ కదిలించుకోవాలి మొత్తము. చూసారా, మంచి కలర్లోకి అయితే వచ్చేసింది కదా. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలాగా మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ మనకి సరిపోయే అన్నీ ఇంకొక సెకండ్ టైం అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగ ఆయిల్ అయితే కొద్దిగానే తీసుకోండి డీప్ ఫ్రైకి, ఎందుకంటే మనం ఆయిల్ మళ్ళీ కుకింగ్ కోసం యూస్ చేస్తూ ఉంటాం కదా. సో అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకొని పకోడీలు వేసుకుంటే కనుక బాగుంటుంది. సో అలా హెల్తీ కూడా. సో మనం ఎక్కువగా ఫ్రై చేసిన ఆయిల్ యూస్ చేస్తూ ఉంటారు. సో అది తగ్గించుకోవాలంటే మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడం చాలా వరకు తగ్గించినట్టుగా అవుతుంది. సో ఈ విధంగా నేను కడాయిలో మొత్తం వేసేసుకున్నాక చూసారు ఎంత మంచిగా అయిపోయిందో. సో ఇలాగా ఒకసారి మళ్ళీ పైనుంచి కింది వరకు ఇలాగా వేసుకుంటూ అయితే వీటిని పకోడీని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. సో మీకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు ఇంట్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఇలాంటి పకోడీస్ సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ రెసిపీ కోసం మరీ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, ఇంట్లో ఉండే వాటితోనే జస్ట్ ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకోవడమే. ఆయిల్ పోయేలాగా ఇలాగా అలాగే ఒక టూ మినిట్స్ అలాగే వదిలేస్తే ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా పకోడీ అయితే రెడీ అయిపోయింది కదా. onion pakodi ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.